నమస్కారం. ఈ పదవి విరమణ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాదిగాని గురునాథన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వివిధ కుల సంఘాల నుండి వచ్చిన మిత్రులకు అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ముఖ్యంగా నా పేరు భీమా నాయక్. నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తాను. శంకరన్నతో నాకు సుమారుగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుండి మా ఇద్దరికి బాగా మంచి స్నేహం ఉంది. అన్నతో నేను ఉమ్మడి రాష్ట్రం నుండి కలిసి అనేక సందర్భాల్లో తిరిగిన దాఖలాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే పల్నాడు జిల్లాలో మా యొక్క చింతలతండ గ్రామం అయితే అది నాగార్జున సాగర్ రిహాబిలిటేషన్ కింద ముంపుకు గురై అది వలస వచ్చిన గ్రామం అన్నమాట. అనేక సమస్యలు ఉన్నప్పుడు అనేక సార్లు కమిషన్కి వచ్చి కమిషన్ దృష్టిలో రిప్రజెంటేటివ్ చేసినప్పుడు అన్నగారు కమిషన్ ద్వారా అక్కడికి వచ్చి అనేక సమస్యలు, యాక్చువల్గా అక్కడ మా తండాల్లో తాగునీరు ప్లస్ ఎలక్ట్రిసిటీ కొరత ఉండేదన్నమాట. కమిషన్ నుండి వాళ్ళు ఆదేశాల మేరకు అక్కడ ఉన్న లోకల్ అధికారులను అక్కడికి రప్పించి మా యొక్క తండాకి రెండున్నర కోట్ల సబ్స్టేషన్ శాంక్షన్ అయింది మొన్నే సార్ వాళ్ళ కమిషన్ ద్వారా. అదేవిధంగా మా పక్క తండాలో ఒకటి ఇష్యూ జరిగిందనమాట. ఒక గిరిజన అమ్మాయిని రేప్ చేసి చంపేశారు.
ఆశా వర్కర్.
అయితే ఆశా వర్కర్ అమ్మాయి ఆ రోజు యాక్చువల్గా అన్నని నైట్ ఒకటిన్నర అయింది. వాళ్ళు నైట్ ఫోన్ చేసినప్పుడు అదే టైంలో అసలు చేయాలన్నా వద్దా అని ఆ టైంలో అన్న ఇట్లా జరిగింది, మీరైతే కమిషన్ త్రూ వచ్చి అమ్మాయికి న్యాయం చేయాలంటే ఆ రోజు నైట్ ఒకటిన్నర నుండి వాళ్ళు ఆరింటికల్లా అక్కడ మా సాగర్ వచ్చి తండాలో వచ్చి నాకు ఫోన్ చేశారనమాట, మేము వచ్చేసాం నువ్వు ఎక్కడ ఉన్నావని.
ఉదయం ఆరింటికి ఉదయం ఆరింటికి.
ఉదయం ఆరింటికి అసలు అంత అలర్ట్ అయ్యి ఆ రోజు ఆ అమ్మాయిని, చనిపోయిన అమ్మాయి యాక్చువల్గా సండే ఆ రోజు, అదే కలెక్టర్ గారిని యాక్చువల్గా అప్పుడు లోతేటి శివశంకర్ గారు ఉండే కలెక్టర్, సండే రోజు అదే రోజు అమ్మాయికి పది లక్షల రూపాయలకు చెక్కు ఇప్పించారు అదే రోజు కమిషన్ ద్వారా. మరియు అదే అమ్మాయికి మళ్ళీ రెండు ఎకరాలు రెండు ఎకరాల సాగు భూమి ప్లస్ మూడు సెంట్ల స్థలము. ఆ చనిపోయిన అమ్మాయికి ఐదుగురు ఆడపిల్లలు, అయితే ఒక పెద్ద అమ్మాయికి అదే ఆశా వర్కర్ పోస్ట్ కూడా ఇప్పించారు. ఈరోజు ఆ కుటుంబం మొత్తం బ్రహ్మాండంగా ఉంది. అంటే ఈ విధంగా అనేక సమస్యలు వారి దృష్టికి వచ్చిన సమస్యలు. అదే పిడుగుపడి ఒక అబ్బాయి చనిపోతే అదే తండాలో యాభై గొర్రెలు చనిపోయినాయి, దాదాపుగా లక్షన్నర టు రెండు లక్షల ఆస్తి నష్టం జరిగితే ఆ రోజు కూడా వచ్చి వాళ్ళు భరోసా ఇచ్చి మేము ఉన్నాం కమిషన్గా మీకు అండగా ఉన్నాం గిరిజనులుగా అని చెప్పి కలెక్టర్ గారిని అదే తండాలో రప్పించి నాలుగు గంటల అనేక సమస్యల మీద, అదొకటే కాదు దాదాపు సుమారు లక్షన్నర రూపాయలు గవర్నమెంట్ నుండి కాంట్రిబ్యూట్ చేయించి అనేక సమస్యలు పింఛన్లని ఇవ్వని రకరకాల సమస్యలు తీర్చి ఈరోజు గిరిజనులకు అండగా ఉందని కమిషన్ ఉందని ఒక భరోసాని కల్పించారు. అన్న మీరు రాబోయే రోజుల్లో అనేకమైన ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ మీకు అన్నింటిలో తోడుగా నిలిచిన సతీమణి అక్కగారికి మీకు అన్ని విధాలుగా మీ యొక్క ప్రయాణంలో భాగస్వామిని అయిన మీ అక్క అక్కగారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు శుభాభినందనలు.